మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
గచ్చిబౌలి కాంటినెంటల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆర్జే శేఖర్ బాషాను ప్రముఖ సినీ నటి అలానే మా అసోసియేషన్ మెంబర్ అయిన కరాటే కళ్యాణి గారు వెళ్లి పరామర్శించారు. ఇక శేఖర్ బాషా ఆరోగ్య పరిస్థితికి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అసలు శేఖర్ బాషా ఈ రోజు చికిత్స పొందడానికి గల కారణాలేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఇక రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ రోజుకొక మలుపు తిరుగుతుంది. అయితే ఈ ఇష్యూలో రాజ్ తరుణ్ కి సపోర్ట్ గా శేఖర్ బాషా తెర మీదకు వచ్చి తన వాయిస్ ను వినిపించడం అనేది చేస్తున్నారు. ఇక లావణ్యకి అగేన్స్ట్ గా లావణ్య చేస్తున్న చేసిన పనులకి అగేన్స్ట్ గా ప్రూఫ్స్ తీసుకొస్తూ వాటిని మీడియా ఛానల్స్ లో పెడుతూ ఆయన ఇంటర్వ్యూస్ ఇవ్వడం అనేది, రాజ్ తరుణ్ కి సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఒక ఛానల్ ఇంటర్వ్యూలో లైవ్ లోనే లావణ్య శేఖర్ బాషాపై చెప్పుతో దాడి చేసింది. ఇక ఈ ఘటన మరొక ముందే ఆ మరుసటి రోజే శేఖర్ బాషా మరొక ఛానల్ కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి వస్తున్న క్రమంలో అర్ధరాత్రి తను ఒంటరిగా ఇంటికి వెళ్తున్న సమయంలో లావణ్య ఒక ముగ్గురుతో కలిసి ఆ తనకి ఎదురుపడింది. ఇక ఎదురుపడిన తర్వాత లావణ్య మొదట మళ్ళీ శేఖర్ బాషాపై చెప్పుతో దాడి చేసింది. ఇక దాడి చేసిన తరువాత ఎందుకు నాపై దాడి చేసావన్న ప్రశ్నిస్తున్న క్రమంలోనే ఎవరైతే లావణ్యతో పాటు ముగ్గురు వచ్చారో ఆ ముగ్గురు కూడా నాపై దాడి చేశారు, సో నాకు నన్ను తీవ్రంగా గాయపరిచారు, విపరీతంగా కొట్టారు అంటూ కూడా శేఖర్ బాషా చెప్పుకొస్తున్నారు. అయితే లావణ్య రాజ్ తరుణ్ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందో, రోజుకొక మలుపులు తిరుగుతుంది, ఈ విషయం మన అందరికీ తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆ లావ రాజ్ తరుణ్ కి సపోర్ట్ చేస్తూ లావణ్యకి అగేన్స్ట్ గా మాట్లాడుతున్నానన్న ఒకే ఒక్క కారణంతో లావణ్య ఆ ఎవరినో ముగ్గురిని తీసుకుని వచ్చి తన సన్నిహితులనైనా ముగ్గురిని తీసుకుని వచ్చి నాపై దాడి చేసింది. అర్ధరాత్రి వేళలో నేను ఒంటరిగా ఇంటికి వెళ్తున్న క్రమంలో నాపై దాడి చేసి నన్ను ఇలా గాయాల పాలు చేశారంటూ కూడా శేఖర్ బాషా చెప్తున్నారు. ఇక గాయాల పాలైన శేఖర్ బాషా రాత్రికి రాత్రే గచ్చిబౌలి కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇక ఆయన చికిత్స పొందుతున్న తరుణంలో ప్రముఖ సినీ నటి అలానే మా అసోసియేషన్ మెంబర్ అయిన కరాటే కళ్యాణి గారు శేఖర్ బాషాని పరామర్శించి ఆయన ఆరోగ్యానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మా అమ్మాయి చాలా హెల్ప్ చేసేది అనమాట తను.
ఓకేమ్మా.
ఏంటమ్మా నువ్వు ఇంట్లో ఉండకుండా ఇప్పుడే వచ్చావు కదా మళ్ళీ ఎప్పుడే వెళ్ళిపోతానంటే, లేదు మమ్మీ అక్క ప్రెగ్నెన్సీతో ఉంది, పాపం తనకి ఇబ్బంది అవుతుంది, ఏమైతుంది మమ్మీ కూడా హెల్ప్ చేస్తే అని మా అమ్మాయి హెల్ప్ చేసేది.
దొంగ ప్రశ్న.
మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అని రాలేదా మా ఇంటికి? నాతో రావడం.
మా అమ్మాయి చాలా హెల్ప్ చేసేది అనమాట తను.
ఓకేమ్మా.
ఏంటమ్మా నువ్వు ఇంట్లో ఉండకుండా ఇప్పుడే వచ్చావు కదా మళ్ళీ అప్పుడే వెళ్ళిపోతానంటే, లేదు మమ్మీ అక్క ప్రెగ్నెన్సీతో ఉంది, పాపం తనకి ఇబ్బంది అవుతుంది, ఏమైతుంది మమ్మీ కూడా హెల్ప్ చేస్తే అని మా అమ్మాయి హెల్ప్ చేసేది.
దొంగ ప్రశ్న.
మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అని రాలేదా మా ఇంటికి? నాతో రావడం.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.